Hi, this is Priya. Welcome to B B News. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం స్థానిక సుబ్బరాయపురంలో ఆది గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్త్యాత్మక స్వరూపుడు ఆది గురువు జ్ఞాన ప్రదాత గురు దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో సత్యదత్త వైదిక సమాఖ్య ఆధ్వర్యంలో ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి సందర్భంగా దత్తుని ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం దత్తాత్రేయ స్వామివారికి ప్రాతకాలార్చన అనంతరం భక్తులు గోత్రనామాలతో దత్తుని మూలమూర్తికి పంచామృత అభిషేకం, సహస్రనామార్చన, పుష్పార్చన, దత్తుని మూలమంత్రాలతో హోమం నిర్వహించారు. అనంతరం దత్తునికి అత్యంత ప్రీతికరమైన అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ప్రదోష కాలంలో పుష్పార్చన, పంచహారతి సేవ, పల్లకీ సేవ, దత్తనామ సంకీర్తన, పౌలింపు సేవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యదత్త వైదిక సమాఖ్య అధ్యక్షుడు మహేంద్రవాడ జగదీష్ శర్మ మాట్లాడుతూ దత్త ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించి అన్నప్రసాదాన్ని స్వీకరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో భమిడిపాటి రామకృష్ణ శర్మ, కిషోర్ శర్మ, అల్లం రాజు, పవన్ కుమార్ శర్మ, కాకరాల శాస్త్రి శర్మ తదితరులు పాల్గొన్నారు.
సర్వాణ్యంభయన్ సర్వాశ్రయాతు ధాన్యః అసౌ యస్తామ్రో అరుణవతపభృస్సుమనుదృష్టో మృడయాదినः నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అథో ये అస్య సత్వానో హంతేభ్యో కరన్నమః ప్రముంచ ధన్వనస్త్వముభయోర పక్షుధం అపేదస్య పథం జహి అథ నో అగ్న ఆవహ రాయస్పోషకం సహస్రిణం సహస్రమయతం పాశా మృత్యో మర్త్యాయ హంతవే తాన్యజ్ఞస్య
పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యథాస్తే సమ్రాజం చ విరాజం.
నమః ఓం వరిష్ఠాయ నమః ఓం మహిష్టాయ నమః ఓం మహాత్మనే నమః ఓం యోగాయ నమః ఓం యోగగమ్యాయ నమః ఓం యోగాదేశకరాయ నమః ఓం యోగపతయ నమః ఓం యోగీశాయ నమః ఓం బాలాయ నమః ఓం బాలవీర్యాయ నమః ఓం కుమారాయ నమః ఓం కిశోరాయ నమః ఓం కందర్పమోహనాయ నమః ఓం అర్ధాంగాలింగితాంగనాయ నమః ఓం సురాగాయ నమః ఓం ఆత్మా వ్యవస్థితః రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే.